శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. ఇప్పుడు మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు పక్ష ఫలాలు చెప్పుకుందాం. ఈ పక్ష ఫలాలు ఎట్లా ఉన్నాయి? మొన్న జరిగిపోయినటువంటి పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. ఈ మిథునానికి రావటం చాలా విశేషం. ఈ మిథునానికి వచ్చినటువంటి గురువు అంటే ఉచ్చ అంటారు, ఉచ్చలోకి వచ్చాడు. ఈ గురువు వల్ల చాలా మేలు జరుగుతుంది. కానీ మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ ఆరు గ్రహాలు ఒక చోట చేరిన తర్వాత ఎంతో చెడు జరగబోతోంది. అందరూ మంచి చేయండి, అందరూ మంచిగా జీవించండి. సంవత్సరాది పండగ రోజు నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇంతటితో అయిపోయిందనుకోవద్దు, ఇంకా ఎంతైనా జరగచ్చు, దేనినైనా బాధపడాల్సి రావచ్చు. కాబట్టి ఈ ఆరు గ్రహాలు చేరటం వల్ల నా జాతకం బాగుంది నాకేమిలే, అవతల వాళ్ళ జాతకం సంగతి మనకెందుకులే అనేది కాదు. అందరం బాగుండాలి. ఏ వ్యక్తి అయినా కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలని కోరుకోవాలి. అయితే ఇప్పుడు చెబుతున్నటువంటి పద్ధతుల్లో ఏముందంటే, సరిగ్గా శుక్రుడు కేతువు ఈ రెండు గ్రహాలు తప్పితే ఈ మేషరాశికి ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. గురువు కూడా బాగాలేడు. కుజుడు అర్ధాష్టమ గురువు, తర్వాత ద్వాదశ శని. ఈ గ్రహాల వల్ల వచ్చేది ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఇప్పుడు కుజుడు నాలుగింట కానీ పన్నెండింట శని కానీ ఉండడం చేత ఉన్న చోటు నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కుర్వంతి ప్రాణ సందేహం, ఎందుకు వెళ్ళిపోవాల్సి వస్తుంది? ఆ ఉన్న చోట బ్రతుకు తెరువు లేక, బ్రతకడం చేతకాక ఇంకో చోటుకి పోయి బతుకుదామనే ఉద్దేశంతో కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం, ఉన్న చోట బతకలేకపోవటం, ఉన్న చోట నుంచి వెళ్ళిపోవటం, ధనక్షయం, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత విపరీతమైన డబ్బు ఖర్చు కావటం, స్థాన చలనం ధనక్షయం, ఇటువంటి కష్టాలు. అయితే ఎట్లా ఉంటుందంటే కష్టం వచ్చినప్పుడు ఇది వదిలిపెట్టి ఇంకోటి చేస్తే బాగా బాగుపడతాం అని ఆశ కలుగుతుంది. దీంట్లో లాభం లేదు కాబట్టి ఇంకోటి చేద్దాం అని ఇట్లా ఆలోచిస్తారు. అది కాదు ఆలోచించాల్సింది. ఇప్పుడు నీ దగ్గర బంగారం ఉందండి, నీవు ఈ గదిలోనే కూర్చున్నావు, పోయింది, నీ చేతిలో నుంచే జారిపోయింది అనుకుందాం. జారిపోయింది కూడా తెలుసు, ఎవరు తీసుకోలేదు తెలుసు. ఎక్కడ తూతావు? ఇంకో చోటు పోయి తూతావా? ఎక్కడ ఎతకాలా, ఇంకో చోట ఎతకాలా? ఎక్కడ పోయిందో అక్కడ ఎతకాలి. నువ్వు ఎక్కడ బతుకుతున్నావో అక్కడే బతకడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ బతకలేకపోవటం కారణం ఏమిటి? నీవు ఆ చేయాల్సిన వృత్తి సక్రమంగా చేయలేదేమో, దాన్ని మార్చుకోవాలేమో, సక్రమంగా చేసుకోవాలేమో, ఎవరితోనన్నా మనం సక్రమంగా డీల్ చేయలేదేమో, వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేదేమో, వాళ్ళని మనతో కలిసేటట్టుగా ప్రవర్తన చేయలేదేమో, ఇట్లా ఆలోచించుకొని అందరితో మంచిగా ఉండటం నేర్చుకోవాలి. ఇప్పుడు ఎట్లా ఉండాలంటే శత్రుత్వానికి మంచితనానికి ఒకటే తేడా చెబుతున్నా. శత్రుత్వం ఎట్లా ఉంటుందంటే ఎవరు ఎవడన్నా మనల్ని తిట్టాడు, వాడిని కొడదాం అనుకుంటాడు. కాదండి, వాడు కొట్టాడు, వాడిని చంపిపారేద్దాం అనుకుంటాం. ఆ లోపల కోపం అట్లా ఉంటుంది. ఆ కోపం ఎట్లాంటిది? తన కోపమే తన శత్రువు. ఎటువంటి శత్రువు అవుతుంది? కొట్టిన వాడిని చంపామనుకోండి, జైలు పోయినావు, శిక్ష పడ్డది, జీవిత ఖైదు. అప్పుడేమనుకుంటావు? అరే వాడు తిట్టాడు, మనం కూడా తిడితే పోయేదేమో. కాదండి, తిట్టకుండా ఎందుకు రా నన్ను తిట్టావు, నేనేం చేశాను రా, నా తప్పు ఉంటే క్షమించరా అంటే వాడికి నీకు శత్రుత్వం పోతుంది. అట్లా కాకుండా తిట్టాడు కాబట్టి నేను కొడతా, ఈ కొడతానని కొడతావు కానీ కొట్టిన దెబ్బలో చచ్చిపోతాడు వాడు.
అప్పుడు శిక్ష నువ్వు అనుభవిస్తావు. కాబట్టి ఎప్పుడు కూడా శాంతం కావాలి, కోపం రాకూడదు. ఈ కోపం వల్లే ఈ ఏలినాడు శని నువ్వు చేసిన పాపం వల్ల నిన్ను రకరకాలుగా శని బాధిస్తాడు, కుజుడు బాధిస్తాడు, రకరకాలైన వ్యాధులు రావచ్చు ఈ మేషరాశి వాళ్ళకి. తర్వాత అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవచ్చు, పోవచ్చు. ఎవరికైనా సరే నీ చేత్తో ఇచ్చిన డబ్బులు తిరిగి రాకపోవచ్చు. ఇటువంటి టైంలో ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు. ఈ రాశి వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే, బయటికి వెళ్ళేటప్పుడు ఎవరో సిగరెట్ కాల్చుకొని వెళుతూ ఉంటాడు, ఆ రవ్వ నీ గుడ్డ మీద పడి గుడ్డ కాలుతుంది. అంత మాత్రం చేత శని పట్టినట్లు. నువ్వు వెళ్ళేటప్పుడు నీ గుడ్డ ఏదైనా పట్టుకొని లా కొర్రు బట్టి చిరుగుతుంది, అప్పుడు శని పట్టినట్లు. నీవు స్నానం చేసేటప్పుడు గుడ్డ శాంతం తడగకపోతే నీకు శని పట్టినట్లు. నువ్వు వెళ్తూ ఉంటే ఎదురొచ్చి నువ్వు ఎక్కడికి పోతున్నావు అని అడిగితే శని పట్టినట్లు. నేను కూడా వస్తాను నీతో పాటు అంటే శని పట్టినట్లు. ఇట్లాంటివి శని ఇప్పుడు కూడా గుర్తు చేస్తాడు, రేయ్ నేను నిన్ను పట్టబోతున్నాను అనే దానికోసమని ఇట్లాంటి శకునాలు తీసుకొచ్చి పెడతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? లోపల రావాలి, ఐదు నిమిషాలు కాళ్ళు కడుక్కోవాలి, ఐదు నిమిషాలు కూర్చోవాలి, నీ ఇష్టదైవాన్ని తలచాలి, ఆ పని చేయాలి. ఇట్లాంటి టైంలో ఈ ఏలినాడు శని, ఎందుకంటే ద్వాదశంలో ఉన్న శని, మరి అష్ట అర్ధాష్టమంలో ఉన్న కుజుడు చాలా ఇబ్బందులు కష్టాలు పెట్టేటువంటి టైం కాబట్టి ఈ రాశి వాళ్ళు ఇష్టదైవాన్ని పూజించడం, ఇంకా మీ తా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఈ జాతకంలో ఉన్న దోషాలు, ఇది గోచారం. ఇప్పుడు చెప్పేది గోచారం చెబుతున్నాం. గోచారం అంటే నక్షత్రాన్ని బట్టి వచ్చేది గోచారం. ఇరవై ఐదు వంతులే జరుగుతుంది. పూర్తి జాతకం కావాలంటే నీవు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా మీ జాతకం వస్తుంది. అట్లా లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కూడా మీకు జాతకం చెప్పబడుతుంది. కానీ మీరు కావాలి అంటే ఫోన్ ద్వారా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ చెప్పి దానికి తగినటువంటి ఫీజు చెల్లించి జాతకం చెప్పించుకోవచ్చు. కాదండి నేను జాతకం చెబుతాను కదా అన్నానని రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు గంటల దాకా ఐదు నిమిషాలకు ఒక ఫోను, లేకపోతే రాత్రి మూడు గంటల మెళుకు వస్తే మూడు గంటల నుంచి ఏడు గంటల దాకా వరస ఐదు నిమిషాలకు ఒక ఫోను. ఈ ఫోన్లు ఇట్లా వస్తూ ఉంటే తర్వాత అడిగేదానికి రకరకాలైన అనుమానాలు. కూర్చుంటే కాలు పట్టుకుంది, నుంచుంటే కాలు జారింది, నడుస్తుంటే గోడ తగిలింది, ఇట్లా ఏవేవో అనవసరమైన ప్రశ్నలు ఇట్లా అడగటం, ఇట్లా చేయటం మంచిది కాదు. మీకు ఎప్పుడైనా కావాలి అంటే సాయంత్రం నాలుగు నుంచి ఏడు లోపల కానీ, అప్పుడు మేము ఫోన్ ఎత్తకపోతే ఉదయం పూట తొమ్మిది నుంచి పన్నెండు లోపల కానీ ఫోన్ చేసి మీ జాతకాలు కావాలంటే చూపించుకోవచ్చు. మరి ఇప్పుడు మాత్రం ప్రతి వ్యక్తికి కూడా బాగాలేదు, అందులో ఈ మేషరాశికి పూర్తిగా బాగాలేదు. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వేల ముప్పై వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే ఎనిమిది రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి అన్నా అన్నం వస్తుందా? అన్నం తిన్న తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగి అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది, ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు. అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది.
ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు నలభై మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది, ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున పుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు, కర్మమున పుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున జన్ కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం. సత్యశీలత కన్నా జగ సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర వంద రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి మూడు రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు.
వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పులేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మూడు రోజులు ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవిని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధంబు కన్నా శత్రుత్వమేది? ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవమణి ఏది? అంగనామణి ఆడమనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడ మనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవమణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే బాగా రోగం ఇంకోటి లేదు. ఇరవై నాలుగు గంటలు వాడు అడిగినా అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాగా బాకీ తీర్చలేనందుకు బోధ బాధ. ఈ బాధతో వ్యాధి. ధనము కం రుణము కంటేను నరునకు రోగమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి. అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు.
ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.